నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
రికార్డు ధరలతో లాభాల పండుగ చేసుకుంటున్న మిర్చి రైతులు, వ్యాపారస్తులు. ఈ ఏడాది తగ్గిన మిర్చి ఉత్పత్తి, నిర్విరామంగా ఎగబాకుతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని స్టాకిస్టులు గడిచిన 2-3 ఏళ్లుగా శీతల గిడ్డంగులలో నిల్వ చేసిన సరుకు విక్రయిస్తున్నారు. ఎందుకనగా తాలుకాయల ధర 5,000 నుండి 7,000కు గాను ప్రస్తుతం 2 రెట్లు పెరిగింది. అంతేకాకుండా నాణ్యమైన రకాలు అమ్మకాలు జోరందుకున్నందున ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల నుండి 3,50,000 బస్తాల మిర్చి రాబడి కాగా 2,20,000 బస్తాల సరుకు అమ్మకమైంది. నడికుడిలో 25,000 బస్తాలు, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ శీతల గిడ్డంగుల నుండి 1,50,000 బస్తాల సరుకు అమ్మకమైనందున సరుకు నిల్వలు అడుగంటుతున్నాయి. ప్రస్తుతం లభ్యమవుతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని రైతులు తమ సరుకు నిల్వ చేసే బదులు విక్రయించేందుకే మొగ్గు చూపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలలో నెలకొన్న సానుకూల వాతావరణం వలన వచ్చే వారం కొత్త సరుకు రాబడులు పోటెత్తగలవని తెలుస్తోంది. ఈసారి వచ్చే సీజన్ ప్రారంభానికి ముందు తేజ ధర పెరిగి 25,000 అధిగమించవచ్చని వ్యాపారులు భావిస్తున్నారు. ఖమ్మం శీతలగిడ్డంగులలో జనవరి 31 నాటికి మిర్చి నిల్వలు 7,48,300 బస్తాలకు గాను ప్రస్తుతం 7,60,200 బస్తాలకు చేరాయి. ఎందుకనగా పాత సరుకు అమ్మకాలతో పాటు కొత్త సరుకు వచ్చి చేరుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, కృష్ణా, పల్నాడు మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల, భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతాల నుండి గత వారం 3 లక్షల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా 2,40,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో బ్యాడిగా 355, సింజెంటా బ్యాడిగా 2043, బ్యాడిగా 1000 పెరగగా తేజ 500, అన్నీ మీడియం, మీడియం బెస్ట్ రకాల ధర 500 నుండి 1000 పతనమైంది. మిగిలిన అన్ని రకాల ధరలు స్థిరంగా ఉన్నందున నాణ్యతానుసారం వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో తేజ కొత్త సరుకు 16,500 నుండి 18,500, డీలక్స్ 18,600 నుండి 18,700, అత్యధిక సరుకు 17,000 నుండి 18,500, బ్యాడిగా 355 21,000 నుండి 25,000, సింజెంటా బ్యాడిగా 5531 20,000 నుండి 25,000, డీడీ 24,000 నుండి 26,000, డీలక్స్ 26,500 నుండి 27,000, 341 దేశవాళీ సరుకు 22,000 నుండి 25,000, డీలక్స్ 25,000, భద్రాచలం 341 22,000 నుండి 25,000, నంబర్ 5 21,000 నుండి 24,000, 273 కుబేరా 20,000 నుండి 23,000, సూపర్ 10 334 19,000 నుండి 23,000, ఆర్మూర్ రకం 17,000 నుండి 18,000, సుపీరియర్ 18,200 నుండి 18,500, రోమి 17,000 నుండి 18,500, షార్క్ స్పార్క్ 16,500 నుండి 17,500, బంగారం బుల్లెట్ 20,000 నుండి 22,000, పసుపు పచ్చ సరుకు 30,000 నుండి 35,000, తాలుకాయలు తేజ 10,000 నుండి 13,500, ఇతర రకాలు 9,000 నుండి 11,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల సరుకు తేజ 16,000 నుండి 18,000, డీలక్స్ 18,200 నుండి 18,500, బ్యాడిగా 355 20,000 నుండి 24,000, డీలక్స్ 25,000, సింజెంటా బ్యాడిగా 17,000 నుండి 21,000, బ్యాడిగా 2043 25,000 నుండి 31,000, నంబర్ 5 341 20,000 నుండి 22,500, సుపీరియర్ 23,000, సూపర్ 10 334 19,000 నుండి 22,500, డీలక్స్ 23,000, ఆర్మూరు రకం 16,000 నుండి 18,000, డీలక్స్ 18,200, బంగారం 20,000 నుండి 22,000, రోమి 17,000 నుండి 18,500, క్లాసిక్ 17,500 నుండి 19,000, తాలుకాయలు తేజ 10,000 నుండి 11,500, ఇతర రకాలు 9,000 నుండి 11,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం మార్కెట్లో గత వారం 80,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, తేజ నాణ్యమైన సరుకు 19,000, మీడియం 18,000 నుండి 18,500, తాలుకాయలు తేజ నాణ్యమైన సరుకు 11,000 నుండి 11,500 మరియు 15,000 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ 18,500 నుండి 19,000 మరియు వరంగల్లో 30,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, తేజ 18,500 నుండి 19,200, 341 23,000 నుండి 26,000, వండర్ హాట్ 32,000 నుండి 38,000, పచ్చ సరుకు 36,000 మరియు 50,000 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ 16,000 నుండి 18,000, 341 నాణ్యమైన సరుకు 18,000 నుండి 20,800, వండర్ హాట్ నాణ్యమైన సరుకు 27,000 నుండి 31,000, దీపిక 24,000 నుండి 27,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో 18,000 బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ 16,000 నుండి 19,500, సూపర్ 10 21,000 నుండి 22,000, ఆర్మూర్ రకం 16,000 నుండి 19,000, 273 18,000 నుండి 24,000, C5 DD 18,000 నుండి 26,000, సింజెంటా బ్యాడిగా 19,000 నుండి 25,000, 341 22,000 నుండి 26,000, 2043 22,000 నుండి 35,000, తాలుకాయలు తేజ 11,000 నుండి 14,500, ఇతర రకాలు 9,000 నుండి 13,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో సోమా గురువారాలలో కలిసి 1,30,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ డీలక్స్ 74,000 నుండి 80,000, నాణ్యమైన సరుకు 64,000 నుండి 68,000, కేడీఎల్ డీలక్స్ 57,000 నుండి 63,000, నాణ్యమైన సరుకు 48,000 నుండి 53,000, 2043 35,000 నుండి 42,000, 5531 రకం 21,000 నుండి 27,000, డీడీ 26,000 నుండి 30,000, రోమీ బ్యాడిగి 38,000 నుండి 40,000, సూపర్ 10 21,500 నుండి 23,000, 102 రకం 43,000 నుండి 47,000, కేడీఎల్ మీడియం బెస్ట్ సరుకు 38,000 నుండి 42,000, తాలుకాయలు కేడీఎల్ 9,500 నుండి 11,000, 5531 11,000 నుండి 13,000, 5531 లాల్ కట్ 15,000 నుండి 17,000 మరియు 52,000 బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా, 32,000 సరుకు అమ్మటంపై డబ్బీ సరుకు 42,000 నుండి 50,000, 2043 నాణ్యమైన సరుకు 28,000 నుండి 35,000, మీడియం బెస్ట్ 25,000 నుండి 27,000, కేడీఎల్ నాణ్యమైన సరుకు 39,000 నుండి 42,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.